అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల వైపుగా అడుగులు పడుతూ ఉన్నాయి. పాత రిజర్వేషన్లతోనే లోకల్ బాడీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీగా పార్టీ పరంగా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ లోకల్ బాడీ ఎన్నికలకి వెళ్ళాలని చెప్పేసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో అనుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇరవై మూడో తారీఖు మరొకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టి లోకల్ బాడీ ఎన్నికలకు పాత రిజర్వేషన్ని ఖరారు చేస్తూ పార్టీ పరంగా మాత్రం పార్టీ పరంగా డెసిషన్ తీసుకొని బీసీలకి నలభై రెండు శాతం సీట్లను కేటాయిస్తూ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానికి కొత్త రిజర్వేషన్తో వెళ్ళటం ఇక ప్రాక్టికల్గా సాధ్యం కాదు. జీవో నెంబర్ నైన్ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కేటాయిస్తూ మొత్తంగా అరవై ఏడు శాతం రిజర్వేషన్ అని కేటాయిస్తూ ఇచ్చినటువంటి జీవో నెంబర్ నైన్ని హైకోర్టు స్టే ఇవ్వటం జరిగింది. ఆ జీవో మీద ఆ స్టేని ఎత్తివేయాలని సుప్రీంకోర్టుకు పైన పని కాలేదు. నేను సుప్రీంకోర్టులో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసినటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ కొట్టివేయటం జరిగింది. అటు సుప్రీంకోర్టులో కూడా ఊరట దక్కలేదు, హైకోర్టులో దక్కదు అనేటువంటిదే కనపడతా ఉంది. కాబట్టి ప్రాక్టికల్గా ఇక ఎంతకాలం ఎన్నికలు ఆపగలం? కాబట్టి ఏదో ఒక కాడ ముందుకు వెళ్ళాలి, ఏదో ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇప్పుడు పార్టీ పరంగా మనం ఇద్దాం, ప్రభుత్వ పరంగా పాత రిజర్వేషన్కి వెళుతున్నట్టు ప్రకటిస్తే కోర్టులో అడ్డంకులు ఉండవు. అందులో కోర్టు సుప్రీంకోర్టు చెప్పింది, హైకోర్టు కూడా మన చెప్పింది, పాత రిజర్వేషన్ ప్రకారం మీరు ఎన్నికలకు వెళ్తామంటే మాకు అభ్యంతరం లేదు, మేము ఎన్నికలకు అడ్డుపడటం లేదు, మీరు ఇచ్చినటువంటి జీవో నెంబర్ నైన్కి మాత్రమే మేము స్టే ఇస్తున్నామని హైకోర్టు చెప్పింది. నేను సుప్రీంకోర్టు తీర్పులో కూడా హైకోర్టు ఎక్కడ ఎన్నికలు ఆపలేదు కదా అనేటువంటి విషయాన్ని పొందుపరిచింది. కాబట్టి పాత రిజర్వేషన్ ప్రకారం ఎన్నికలకు వెళ్ళొచ్చు. సో టెక్నికల్గా పాత రిజర్వేషన్ కోసం ఎన్నికలకు వెళుతున్నట్టు చూపిస్తూ రాజకీయంగా మాత్రం పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ని కేటాయిస్తూ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో చాలామంది క్యాబినెట్ సహచరులు రేవంత్ రెడ్డి గారు సూచించారంట. రేవంత్ రెడ్డి గారు కూడా దానికే అగ్రీ చేశారట. మొత్తంగా ఆగిపోతున్న లోకల్ బాడీ ఎన్నికలు మళ్ళా ముందు కదలబోతూ ఉన్నాయి. సర్పంచు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు రంగం సిద్ధం కాబోతూ ఉంది. కాకపోతే చాలామంది బీసీల్లో ఉన్నటువంటి భయం, బీసీ సమాజంలో ఉండే భయం ఏంటంటే పార్టీ పరంగా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఒక ఏరియాలో కాంగ్రెస్ పార్టీ బీసీలకి ఇస్తుంది, అదే ఏరియాలో బీఆర్ఎస్ పార్టీ బీసీకి ఇవ్వాలని ఏముంది, అక్కడ రెడ్డికి ఇవ్వచ్చు, లేదా కమ్మకి ఇవ్వచ్చు, లేదా ఇంకెవరికన్నా ఇవ్వచ్చు. జనరల్ స్థానం అన్న తర్వాత ఎవరైనా ఎవరైనా నిలబడవచ్చు కదా. లేదు ఒక రెడ్డి పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్గా నిలబడి డబ్బులు ఖర్చు పెట్టుకుని గెలిచే పరిస్థితి కూడా ఉండొచ్చు. అందుకనే పార్టీ పరంగా కాకుండా ప్రభుత్వ పరంగానే రిజర్వేషన్లు అఫీషియల్గానే ఇద్దామని చాలా ప్రయత్నం జరిగినప్పుడు కూడా కోర్టుల ముందు వీళ్ళ బిల్లు నిలబడలేదు కాబట్టి, అంటే వీళ్ళు ఇచ్చినటువంటి జీవో నిలబడలేదు కాబట్టి ఇక అవకాశం లేదు కాబట్టి పార్టీ పరంగా ముందుకెళ్తున్నారు. కాదు బీసీ సమాజంలో మాత్రం భయం ఉంది. ఒక చోట కాంగ్రెసు బీసీకి ఇస్తుంది, బీసీకి ఇస్తుంది. ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ ఏం చేస్తుంది? ఓ రెడ్డికి ఇస్తుంది, రెడ్డికి ఇస్తుంది. సో ఒక బీసీ ఒక రెడ్డితో ఫైట్ పడాలి. ఇప్పుడు బీసీ సమాజం చెప్పేది ఏంది? మే వాళ్ళు పెట్టినంత ఖర్చు మేము పెట్టలేం కదా, వాళ్ళు ఆర్థికంగా ఇంకా పరిపుష్టిగా ఉంటారు కదా, మేము లక్ష పెట్టిన చోట వాళ్ళు రెండు లక్షలు పెడతారు కదా, అప్పుడు గెలుపు అవకాశాలు వాళ్ళకే ఉంటాయి కదా, వాళ్ళు డామినేటెడ్ వర్గం కదా అనేటువంటిది బీసీ సమాజం. ఇంకో చోట ఏం జరుగుద్ది? బీఆర్ఎస్ బీసీకి ఇస్తుంది, అప్పుడు కాంగ్రెస్ అక్కడ రెడ్డికి ఇవ్వచ్చు. సరే, ఈ ఇద్దరు బీసీకి ఇచ్చిన బీఆర్ఎస్ అదే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు బీసీకి ఇచ్చిన బీజేపీ అదే ప్లేస్లో రెడ్డికి ఇవ్వచ్చు, బీజేపీ ఇక్కడ రెడ్డికి ఇవ్వచ్చు. So Reddy versus B C, Kamma versus B C, లేదు వెలమ వర్సెస్ బీసీ, లేదు ఇంకేదో క్యాస్ట్ వర్సెస్ బీసీ జరిగినప్పుడు బీసీ అక్కడ వాళ్ళ ముందు నిలబడలేకపోయాడు అనుకోండి, ఆర్థికంగా నిలబడలేకపోయాడు అనుకోండి, నష్టం జరిగింది కదా. అంతిమంగా లోకల్ బాడీలో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు నలభై రెండు శాతం బీసీలు ఎన్నుకోబడకపోవచ్చు కదా, మళ్ళీ ఇక్కడ కూడా బీసీలకు అన్యాయం జరిగినట్టే కదా అనేటువంటిది బీసీ సమాజం, బీసీ సంఘాలు వాదించబోతూ ఉన్నాయి. పద్దెనిమిదో తారీఖు వాళ్ళు స్టేట్ వైడ్గా బంద్ కాలు కూడా ఇచ్చారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అఫీషియల్గా ఇవ్వాల్సిందే అనేటువంటి. పార్టీ పరంగా ఇస్తే అది భిక్షలాగా ఉంటుంది, అదే ప్రభుత్వ పరంగా ఇస్తే, రాజ్యాంగబద్ధంగా ఇస్తే అది హక్కుగా ఉంటుంది. మాకు భిక్ష వద్దు, హక్కు కావాలి అని బీసీ సంఘాలు నినదిస్తున్నాయి. కాకపోతే టెక్నికల్గా అది సాధ్యం కావట్లే. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా మిస్టేక్స్ చేసింది. బీసీలకు సంబంధించి తీసుకొచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ముందుగా ఏం చేశారు? రెండు బిల్లుల్ని అసెంబ్లీలో ఆమోదిస్తూ గవర్నర్ ద్వారా రాష్ట్రపతి పంపించారు. విద్యా వైద్యంలో నలభై రెండు శాతం, తర్వాత లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ రెండు బిల్లులు తీసుకొచ్చారు. ఆ రెండు బిల్లులు కూడా రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఆ బిల్లుల యొక్క ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగంలోని తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి. రాజ్యాంగంలో కనుక తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తే అఫీషియల్గా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేస్తాయి ఇక బీసీలకి. మొత్తంగా అరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమల్లోకి వచ్చేస్తాయి, అంటే ఎస్సీ ఎస్టీలతో కలిపి. కానీ రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడానికి ఆ బిల్లులు పనికొస్తాయంటే ఆ బిల్లులు పనికిరావు. ఎందుకు పనికిరావంటే ఆ బిల్లులు ఆమోదించే నాటికి, ఆ బిల్లులు అసెంబ్లీలో ఆమోదం పొందే నాటికి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది టూ ఎయిటీ ఫైవ్ క్లాజ్ ఏని సవరించలేదు. ఆ క్లాజ్ ఏని సవరించకుండానే ఆ బిల్లుని ఆమోదించి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి గారు దాన్ని పార్లమెంట్ ముందు పెట్టి పార్లమెంట్ ఆమోదిస్తే రాజ్యాంగంలోని తొమ్మిది షెడ్యూల్లో చేరుస్తారు. కానీ పార్లమెంట్ ముందు ఆ బిల్లులు నిలబడవు. ఎందుకు నిలబడవు అంటే ఆ రోజుకి నేను ఇందాక చెప్పినట్టు సవరణ బిల్లు చేయలేదు. సవరణ బిల్లు లేటెస్ట్గా తీసుకొచ్చారు. సవరణ బిల్లుకి అంత ముందు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఏది Telangana Panchayati Raj act two thousand eighteen two eighty five clause ఏని తొలగిస్తూ ఫస్ట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ని గవర్నర్ పెండింగ్లో పెట్టారు. తర్వాత బిల్లు తీసుకొచ్చారు. బిల్లు తీసుకొస్తే ఆ బిల్లును కూడా గవర్నర్ పెండింగ్లో పెట్టారు. మరి గవర్నర్ పెండింగ్లో ఎంతకాలం పెడతాడని చెప్పేసి వీళ్ళు జీవో ఇచ్చారు. ఏదో కోర్టు ముందు చెప్పేది ఏంది, మూడు నెలలకు పైగా గవర్నర్ పెండింగ్లో పెడితే మేము దాని మీద జీవో పాస్ చేసుకోవచ్చు కదా, ఆటోమేటిక్గా బిల్లు పాస్ అయినట్టే కదా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అనేది వీళ్ళ వాదన. అయితే ఇక్కడ ఇక్కడ టెక్నికల్ రీజన్ ఏముందంటే, ఒక బిల్లు ఆమోదం పొందటం అంటే ఫస్ట్ అసెంబ్లీ ఆమోదించాలి. ఆ అసెంబ్లీ అంటే విధాన సభ, విధాన పరిషత్తు, అంటే శాసన మండలి, శాసనసభ రెండు ఆమోదించాలి. తర్వాత గవర్నర్ గారి దగ్గరికి ఆ బిల్లు వెళ్తుంది. గవర్నర్ గారు ఆ బిల్లు మీద సంతకం చేయాలి. తర్వాత నోటిఫై చేస్తారు నోటిఫై చేస్తారు ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తా ఉంది గవర్నమెంట్ ఏం చెప్తుందంటే మేము అసెంబ్లీలో పాస్ చేసాం, ఏకగ్రీవంగా పాస్ చేసాం, మరి గవర్నర్ గారు పెండింగ్లో పెట్టారు, మేమేం చేయం, అందుకనే మేము బిల్లు పాస్ అయినట్టే అని జీవో ఇచ్చామంటారు. మరి కోర్టు ఏమడుగుతుంది, సరే గవర్నర్ గారు ఆమోదించలేదు, గవర్నర్ గారు ఆమోదించలేదు కాబట్టి మీరు డైరెక్ట్గా జీవో ఇచ్చారు, ఓకే, మరి కనీసం నోటిఫై చేశారా? నోటిఫై చేసిన తర్వాత కూడా బిల్లు ఆమోదం పొందినట్టు లెక్క. బిల్లు ఆమోదం పొందినట్టు నోటిఫై చేయాలి. నోటిఫై చేయకుండా జీవో ఎలా ఇస్తారు? నోటిఫై చేయకుండా బిల్లు జీవో ఎలా ఇస్తారు? అందుకనే ఈ జీవో నెంబర్ నైన్ చెల్లుబాటులోకి వచ్చే అవకాశమే లేదు అనేటువంటిది చాలామంది పరిశీలకులు చెప్తున్న మాట. ఇప్పుడు ఈ జీవో నెంబర్ నైన్ మీద హైకోర్టు స్టే ఉంది. ఈ స్టేని ఎత్తేయాలనే తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. కానీ వాళ్ళు అనుకున్నట్టు కాలేదు. Supreme court Telangana government petition dismiss చేసేసింది, స్పెషల్ లీవ్ పిటిషన్ డిస్మిస్ చేసేసింది. ఇక అఫీషియల్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం అనేది ప్రాక్టికల్గా సాధ్యమయ్యే పరిస్థితులు కనబడటం లేదు బీసీలకి. కాబట్టి ఇక పార్టీ పరంగా కేటాయిస్తూ లోకల్ బాడీ ఎన్నికలకైతే వెళ్ళాలి, లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని ప్రజల్లో మాత్రం చాలా పెద్ద డిమాండ్ వస్తూ ఉంది. ఇప్పటికే చాలా నిధులు పంచాయతీలకు రావాల్సిన, కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు, నిధులు మురిగిపోయాయి. లోకల్ బాడీ ఎన్నికలకు చాలా లేట్ కావటం వల్ల మురిగిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పటికైనా సరే పార్టీ పరంగా నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ప్రభుత్వం యొక్క ఆలోచన ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, బీసీలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందా కాదా, చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి. కానీ ఏదేమైనా లోకల్ బాడీ ఎన్నికలకు మాత్రం ముందుకు అడుగులు పడబోతున్నాయి అనేది తెలంగాణ రాజకీయాల్లో మనకు తెలియవస్తున్నటువంటి ఒక కీలకమైనటువంటి అప్డేట్గా మనం దీన్ని చూడాలి. Thank you.